ఈరోజే పౌర్ణమి, మర్చిపోకుండా ఇది ఒకటి కాల్చండి. ఇలా కాలిస్తే చాలండి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఇది కాల్చడం వల్ల ఏంటంటే గనకనండి, మీకు ఏంటంటే గనక ఎంత పెద్ద కోరిక ఉన్నా సరేనండి, అది తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారనమాట. ఈ పరిహారం ఏంటంటే గనక పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. మనకేంటంటే మన జీవితంలో కొన్ని కోరికలు ఉంటాయండి. ఆ కోరికలు తీరక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఈ పనిని చేయటం వల్ల ఎటువంటి కోరికైనా సరే తీరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఇది కాల్చటం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే గనక ఎటువంటి కోరికైనా కావచ్చు, మనం ఏంటంటే గనక ఎన్నిసార్లు కోరుకున్నా కొన్ని కోరికలు తీరవు కదా. అలాంటి కోరికల్ని కూడా మనం ఏంటంటే గనక జరిగేలాగా చేసుకోవటానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఏమీ లేదండి, ఒక ఆకుని తీసుకోండి, ఏ ఆకైనా సరే తీసుకోవచ్చు. మీరేంటంటే గనక రావి ఆకు కావచ్చు, తమలపాకు కావచ్చు, అలానే కాకుండా మర్రి ఆకు ఏది దొరికితే అది తీసుకోండి. దానిపైన 5 యాలకులు, 5 అంటే కర్పూర బిళ్ళలు పెట్టండి. అలా పెట్టేసి మీరు ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి, మీ కోరికలు తీరాలి అని. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అవి చేతిలోకి తీసుకుని ఒకసారి తల చుట్టూదా 11 సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ ఆకులో పెట్టేసి వెలిగించండి. అది వెలుగుతున్నప్పుడు ఏంటంటే కనుక మనసులో బలంగా కోరిక కోరుకోండి. అలా గనక చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంత చక్కగా పనిచేసే పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైనది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకు ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. దీన్ని చేసేయడం వల్ల మీ కోరికలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఎటువంటి కోరికైనా సరే అంటే తీరుతుంది. ఎలాంటి కోరికలైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మర్చిపోకుండా సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. పౌర్ణమి ఘడియలు ఉంటాయి కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తే తప్పకుండా ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.